చపాతీలోకి ఆలూ కర్రీ కన్నా ఇంకా మంచి కాంబినేషన్ ఏముంటుంది చెప్పండి. ఈరోజు చపాతీ చేసి వేడివేడిగా ఆలూ కర్రీ చేసి పెట్టాను. చాలా బాగా ఇష్టంగా తిన్నారు. మీరు ఇలాగే ట్రై చేసి నాకు బాగా వస్తే కామెంట్ చేయండి. ఇలాగే చేస్తే బాగా వస్తుంది, తప్పకుండా మీరు ట్రై చేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ఆలూ కర్రీ కోసం నాలుగు పెద్ద ఆలు తీసుకొని బాగా కడుక్కొని ఇలా కట్ చేసుకొని ఉడకపెట్టుకోవాలి. కుక్కర్లో అయితే ఒక విజిల్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలండి. మనము చాకు ఇలా దింపితే దిగిపోవాలన్నమాట, అందాక అయితే ఉడకపెట్టుకోవాలి ఫైవ్ టు టెన్ మినిట్స్. ఇప్పుడు కర్రీ కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. Oil five to five spoons అయితే సరిపోతుంది. ఆయిల్ వేసాక కడాయిని ఇలా తిప్పండి, ఎందుకంటే కూర అంటుకోకుండా ఉంటుంది కడాయికి ఊరుకోరుకనే. అలా తిప్పుకున్నాక బాగా మరిగాక ఆయిల్ ఒక స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వండి. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు కూడా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఓ మూడు నాలుగు ఉల్లిపాయలు తీసుకొని పెద్దవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఇందులోకి, లేకపోతే పొడవుగా కట్ చేసుకున్నా పర్వాలేదన్నమాట. ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఉల్లిపాయలన్నీ ఇలా వేసుకున్నాక బాగా గరిటతో కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా కరివేపాకు కూడా ఇందులో వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మా చిన్నప్పుడైతే బంగాళాదుంపలు చాలా టేస్టీగా ఉండేవి. ఇప్పుడంతా హైబ్రిడ్ వచ్చేస్తుంది కదా, అసలు ఏం బాగుంటలేదు టేస్ట్ కూడా. ఫ్రైకి అయితే అస్సలు బాగుంటలేదు నిజంగా చెప్పాలంటే. ఈ అమెరికాలో అయితే నాలుగు రకాల బంగాళాదుంపలు మనకు దొరుకుతాయి. ఎర్రగా ఇంకా నార్మల్వి ఇలా దొరుకుతాయి. ఇప్పుడు కరివేపాకు వేసి వేపాం కదా, ఒక ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాక బాగా కలుపుకోండి. మీకు కూడా ఇప్పుడు బంగాళదుంపలు తేడాగా ఉన్నాయా కామెంట్ చేయండి. ఇదిగోండి, బాగా ఆనియన్స్ అయితే ట్రాన్స్పరెంట్గా వేగిపోయాయి కదా, అందాక అయితే వేపుకున్నాము. ఇప్పుడు చూడండి, మనము ఒక స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇది వేసుకొని బాగా వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెడితే కొంచెం వేగంగా వేగిపోతుంది, టూ మినిట్స్లో అలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక వేగిపోయింది కదా. ఇప్పుడు రెండు పెద్ద టమాటాలు అయితే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు దాదాపు వేగిపోయింది, ఆయిల్ పైకి తేరింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకోండి. టమాటా ముక్కలు వేసుకున్నాక బాగా వేపుకోండి. ఎప్పటి వరకు అంటే బాగా మ్యాష్ అవ్వాలన్నమాట. ఇక్కడ టమాటో చాలా వేగంగానే మ్యాష్ అవుతుందండి, ఈజీగా అయిపోతుంది కర్రీ కూడా. టమాటా వేసాక బాగా వేపుకొని మనం మూత పెట్టేసినట్టయితే ఈజీగా అయిపోతుంది అనమాట.
ఏ కర్రీకైనా సరే కొంచెం మూత పెట్టేస్తూ ఉంటే ఈజీగా మ్యాష్ అయిపోతాయి. ఇప్పుడు గరిటెతో అటు ఇటు తిప్పుతూ ఇలా కిందకి అంటూ ఉంటే ఈజీగా మెత్తగా అయిపోతుంది టమాటో అనేది. టమాటో అనేది కర్రీలో కనిపించకూడదండి, అలానే అయితే అలా అయితేనే బాగుంటుందన్నమాట. ఈ పొటాటో కర్రీ అనేది చాలా బాగుంటుంది. చపాతీలోకి, పరాటాలోకి, ఎందులోకైనా బాగుంటుంది. రైస్లో కూడా తినొచ్చు. దీని కాంబినేషన్ రసం ఉంచుకుంటే రైస్లో ఇంకా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కంపల్సరీగా కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదిగోండి, నేను మధ్య మధ్యలో మెదుపుకుంటూ టమాటో అయితే మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుంటున్నాను. టమాటో ఇప్పుడు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనము రుచికి తగినంత సాల్ట్ అండ్ నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం వేసుకున్నానండి ఇంట్లోదే. మీ మీరు ఇంకా కారం తినేటట్టయితే ఇంకా వేసుకోండి టేస్ట్ చూసాక. హాఫ్ స్పూను ధనియా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. నేను ఎప్పుడూ ధనియాల పొడి ఉంచుకుంటాను రెడీగాను, ఇంట్లో చేసిందే. ఇవన్నీ వేసాక బాగా కలుపుకోండి. ఇప్పుడైతే గరం మసాలా వేయటం లేదు నేను. ఇందులో ఒకటి సీక్రెట్ ఉంటుందండి, ఆ సీక్రెట్ ఇప్పుడు రివీల్ చేస్తాను. అది దంచుకొని వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో చిన్న చెక్క, ఒక ఐదు లవంగాలు లవంగాలు ఉంటాయి కదా, అవి దంచుకొని రెడీగా ఉంచుకోండి. నేను కారం వేసాక రెండు నిమిషాలు వేగాక ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్న ఆలు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని నెమ్మదిగా కలుపుకోండి, ముక్క చెదగకుండా. ఇలా నెమ్మదిగా కలుపుకున్నాక ఒక మూడు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఇలా మూడు నిమిషాలు అయ్యాక ఇలా దంచుకున్నాం కదా మనం చెక్క లవంగాలు, అది వేసేసుకోవాలండి. కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. అదైతే జల్లుకున్నాము. జల్లుకొని బాగా వేగనివ్వండి. ఒక మళ్ళీ ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు వేగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ముద్దగా తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఈ టైంలో అయితే కొద్దిగా ఐదు నిమిషాల నుంచి ఆపేసుకోవచ్చు కొత్తిమీర చల్లి. ఇలా నాలాగా తినేవాళ్ళు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసుకున్నానండి. పావు లీటర్ నుంచి హాఫ్ లీటర్ మధ్యలో యాడ్ చేసుకున్నాను. పల్చగా ఏమైపోదు, ఈజీగా ముద్దగా అయిపోతుంది అనమాట ఆలు కర్రీ అనేది. చూడండి, బాగా ఉడకనివ్వండి. చూడండి, మంచి కలర్ఫుల్గా తయారైంది మన కర్రీ అనేది. ఇంకా దగ్గర పడిపోయింది కాబట్టి కొద్దిగా కొత్తిమీర అనేది సన్నగా తరుక్కొని వేసుకోండి. కింద నుంచి ఒకసారి పైకి అయితే కలుపుకోండి.
ఈ టైంలో నేను కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. హోమ్ మేడ్ గరం మసాలా, బయట గరం మసాలాలు కొనకండి, ఇంట్లోనే చేసుకోండి. కొద్దిగా పావు స్పూన్ కన్నా తక్కువే వేసుకుంటున్నాను. పైన కింద నుంచి అయితే పైకి బాగా కలుపుకొని, మీకు ఇంకా ముద్దగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉడకపెట్టుకోవచ్చండి, బాగుంటుంది. కర్రీ అనేది అయిపోయిందండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంటుంది. చపాతీలోకి కంపల్సరిగా చేసి ట్రై చేస్తారనుకుంటున్నాను. మీరైతే లైక్ చేయండి కంపల్సరిగా నా వీడియోని. ఇదిగోండి, చపాతీలోకి వడ్డించుకుంటున్నాను కర్రీ అనేది. ఒక రెండు ఆనియన్ స్లైసెస్, ఒక లెమన్ వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాత వీడియోస్ కూడా చూడండి, చాలా బాగుంటాయి.